ప్రత్యేకంగా మీ అందరూ కూడా బిర్సా ముండా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈరోజు మనం మీ ద్వారానే, మీ యొక్క ప్రదర్శన ద్వారా చాలా విషయాలు తెలియజేయడం కోసం ప్రయత్నం చేశాం. అదేవిధంగా కొన్ని అంశాలని మన దగ్గర మన నాయకులు ప్రస్తావించారు. మనం దేశ పరిపాలకుల యొక్క చరిత్ర కానీ ఒకసారి అధ్యయనం చేసినట్లయితే మనందరికీ గౌరవం తెచ్చినటువంటి, ఈవేళ మనం ప్రస్తావిస్తున్నటువంటి మన మోదీ గారు ఎంతైతే ప్రధానమో, ఈ దేశంలో నెహ్రూ గారు, ఇందిరాగాంధీ, అలానే అనేక మంది ప్రధానమంత్రులు, మొరార్జీ దేశాయ్, విపి సింగ్, వీళ్ళందరూ ప్రధానమంత్రులుగా ఉన్నారు. కానీ దేశంలో ఎస్టీస్ అంటే మన సమాజంలో చిట్ట చివర అడవిలో నివసిస్తున్నటువంటి, అడవిని కాపాడుతున్నటువంటి, మన సంస్కృతిని పరిరక్షిస్తున్నటువంటి, 420 భాషలు మాట్లాడి, అడవి లేకపోతే ప్రపంచ సంస్కృతి, భారత పర్యావరణం నశించిపోయేటువంటి దశలో అడవుల్లో నివసిస్తూ, అడవిని రక్షిస్తూ, మన యొక్క వాతావరణ పరిరక్షణకి పరిరక్షకులు, మన జాతికి పరిరక్షకులు వనవాసి బంధువులు. అలాంటి వారికి నేను చెప్పినటువంటి ఏ ప్రధానమంత్రి కేంద్ర కేబినెట్లో స్థానాలు కల్పించలేదు. ఒక్క వాజ్పేయి గారు వచ్చిన తర్వాత మాత్రమే ఎస్టీస్కి మంత్రివర్గంలో స్థానం లభించిందనేటువంటి విషయాన్ని ఇక్కడ నేను తెలియజేయడం కోసం ప్రముఖంగా ప్రయత్నం చేస్తున్నాను. అలానే ఎస్టీస్కి ఫైనాన్స్ కమిషన్ కూడా అప్పుడే వాజ్పేయి గారు ఉండగా ప్రవేశపెట్టారు. ఎస్టీస్కే కాదు, మన జాతిలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు ఏవైతే ఉన్నాయో, పాకీ వృత్తి చేసుకునే వారికి కూడా కర్మచారి కమిషన్ ఏర్పాటు చేసి, పాకీ వృత్తి చేసుకునే చేతులతో మలమూత్రాలు ఎత్తకూడదనేటువంటి ఒక ఆలోచనతో వారందరికీ సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేయబడను, 15 నిమిషాల్లో సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేసే విధంగా ఒక వెహికల్ ఏర్పాటు చేసినటువంటి ఘనత శ్రీ వాజ్పేయి గారిది. అంటే ఈ విధంగా సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలని ఎస్టీస్కి కమాండర్ జీపులు ఇచ్చారు. 2004 వరకు, 98 నుంచి 2004 వరకు ఎస్టీ ఫైనాన్స్ కమిషన్ బ్యాంకుతో ప్రమేయం లేకుండా డైరెక్ట్గా ఎస్సీ కమిషనే లోను ప్లస్ సబ్సిడీ రెండు కూడా ఎస్టీ కమిషన్ ఇచ్చే విధంగా వారు ప్రయత్నం చేశారు. ఇవన్నీ ఎందుకు చేయాలి? మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేటప్పుడు మీరందరూ కూడా వందే మాతరం గీతాన్ని పాడారు. అది మన జాతి యొక్క పూర్తి వందే మాతరం. దాన్ని ప్రభుత్వం చేయమని ఆదేశించింది. అన్ని గవర్నమెంట్స్ దాన్ని ఆచరించాయి. మన ట్రైబల్ విద్యార్థులు చక్కటి వందే మాతర పూర్తి గేయాన్ని ఆలపించారు. వాళ్ళందరూ కూడా నేను శుభాభివందనలు తెలియజేస్తున్నాను.